యేసు నామం పేరిట తమ్ముళ్ళారా, తల్లులారా, ఈ అక్టోబర్ మాసం నీ కుటుంబం అన్ని విషయాలలో వర్ధిల్లేటట్లుగా దేవుడు కృప చూపించునుగాక. గడిచిన దినాల్లో ఏ కొదువు మీ ఇంటిలో ఉందో, ఏ లోటు మీ ఇంటిలో ఉందో, దేవుడు ఈ ఒక్క కార్యం చేస్తే, ఈ ఒక్క కార్యం కూడా చేస్తే బాగుండు కదని ఏ కార్యం కొరకు మీరు ఎదురు చూస్తున్నారో, యేసు నామం పేరిట ఈ అక్టోబర్ మాసంలో ఆ లోయలన్నిటిని దేవుడు పోడ్చబోతున్నాడు. ఆ లోయలన్నిటిని దేవుడు పోడ్చబోతున్నాడు. అన్ని విషయాల్లో ఆత్మీయతకు ఆత్మీయత, ప్రార్థనకు ప్రార్థన, ఆర్థికానికి ఆర్థికం, కుటుంబంలో శాంతి సమాధానాల విషయంలో శాంతి సమాధానాలు, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఏది కొదువుగా ఉందో ఈ మాసం నిశ్చయంగా గిన్నె నిండి పొంగి పొర్లునట్లుగా అన్ని కోణాల్లో నీ దేవుడు నిన్ను దీవించునుగాక.